నమస్తే, నేను మీ ఏడుగుండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మొట్టమొదటిసారి చదివితే ఛానల్ సభ్యత్వం తీసుకొని మరి మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో మరి విద్యానగర్ మరి కేశవనగర్ కాలనీ వాసులు మరి ముక్కుమ్మడిగా ఇక్కడ ఒక విఘ్నేశ్వరుని వినాయక మిత్ర మండలి కమిటీ సభ్యులు వచ్చి ఇక్కడ ఒక విఘ్నేశ్వరుని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అయితే మనం చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఆశ్రమాలు కూడా తిరుగుతూ ఉంటాము. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మధ్య మనం యూట్యూబ్లో కూడా చాలా చూస్తున్నాము. ఎక్కడ చూసినా మరి భయంకరమైన ధ్వనులతోటి కాలనీ వాసులకు పక్కన వాళ్ళకు కూడా నిద్రపట్టనీయరు. ఇక్కడ చూస్తే నిశ్శబ్ద వాతావరణం నేను మొదటి నుంచి కూడా చూస్తున్నాను, నిశ్శబ్ద వాతావరణం ఉంది. అంటే ఎంతవరకు సౌండ్ పెట్టుకోవాలో ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళు చాలా చక్కగా నిర్వహణ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చాలా మంది హిందుత్వ వాళ్ళు హిందూ సంస్థలు కూడా ప్రచారం చేస్తున్నాయి. వినాయకుల దగ్గర వెళ్ళండి, వెళ్ళండి, వినాయకుల దగ్గర సినిమా పాటలు వేయకండి, ఆ డీజే ద్వంద్వార్థాలు వచ్చేవి వేయకండి అని మొత్తుకుంటున్నారు. కానీ అక్కడక్కడ కొంతమంది ఇలా కొంతమంది దాన్ని స్వీకరిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇదే నాకైతే ఆదర్శంగా అనిపిస్తుంది. ఎందుకంటే దాన్ని వాళ్ళు కొంతమంది ఆచరిస్తున్నారు, కొంతమంది అయితే చెప్తే కూడా వినట్లేదు. ఇక్కడ చూసినట్టయితే ఈరోజు హనుమాన్ చాలీసా ఏకంగా అది ఈ మధ్యన గ్యాప్ లేకుండా 3 గంటలు దాదాపు సుమారుగా 3 గంటలు లేవకుండా మరి హనుమాన్ చాలీసా బృందాన్ని పిలిపించుకొని మరి ఇక్కడ 40 సార్లు అంటే మామూలు విషయం కాదండి. మరి భజన అయినా అలవగా చేసుకోవచ్చు, కానీ హనుమాన్ చాలీసా చదవడం అంటే చాలా గొప్ప విషయము. మరి ఒక దీక్ష మన 40 రోజులు దీక్ష తీసుకుంటే ఎంత పవర్ ఉంటుందో మరి అంత పవర్గా ఈరోజు మరి దీక్ష అది వాళ్ళు చదవడం జరిగింది. చాలా గొప్ప విషయము. ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని స్వీకరించినటువంటి వినాయక మిత్రమండలి సభ్యులకు మనసా వాచ మరి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు లభించాలని. మరి ఇంకో గొప్ప విషయం ఏంటంటే వినాయకుడు కూడా మోతాదు ఒక 10 మంది పడితే లేచేలాగా ఉంది. మరి చాలా చక్కటి విషయం, ఎందుకంటే పెద్ద పెద్ద వినాయకుడిని తీసుకొచ్చి పూజలు చేయకుండా మరి చిన్న వినాయకుడు అంటే గొప్ప పూజ చేయడం గొప్ప విషయము. మరి రోజంతా ఈరోజు అని అప్పుడప్పుడు మనం ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేపడతారు నవరాత్రులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కమిటీ సభ్యుల పేర్లు అడిగి ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్న మీరు మాట్లాడతారా? జేసీ రమణ గారు, మీ పేరు?
నమస్తే, నా పేరు రాఘవాచారి.
ఏం చేస్తుంటారు అన్న మీరు?
నేను స్థానిక వికాస్ టెక్నో స్కూల్ డైరెక్టర్గా ఉన్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడు నిలబెడుతున్నారు ఈ కాలనీలో?
ఇక్కడ దాదాపుగా ఇది 10వ సంవత్సరం, 10 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఉండేటటువంటి కాలనీ వాసులు ఐకమత్యంతో భక్తి భావాన్ని పెంపొందించే విధంగా, సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేసే విధంగా ఈ కాలనీ వాసులందరూ కూడా ఐకమత్యంతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు.
కొంచెం గట్టిగా చెప్పండి అన్న.
ప్రతిరోజు కూడా కోలాటలు, భజన, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి భక్తినే పెంపొందించడంలో ఈ కల్వకుర్తిలో స్థాపితమైనటువంటి ఈ గణేష్ దగ్గర ప్రత్యేకమైనటువంటి విషయం అది. మిగతా మిగతా కొన్ని కొన్ని సందర్భాలలో బతుకమ్మలు, భజన, హనుమాన్ చాలీసా ఇటువంటి భక్తి కార్యక్రమాలు తప్ప ఎటువంటి అశ్లీలత ఉండేటటువంటి పాటలు కానీ ఇక్కడ మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము చేయము.
అలౌ చేయరు.
కేవలం భక్తి భావము ఉంటుంది. ఖచ్చితంగా ఈ కాలనీ వాసులు కూడా ఈ 9 రోజులు చాలా నిష్ఠాగోష్ఠతోటి, నియమ నిబంధనలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. ఎటువంటి పొరపచ్చాలు, భేదభావాలు, భేదాభిప్రాయాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు.
ధన్యవాదాలన్న, చక్కటి సమాచారాన్ని అందించినందుకు.
Thank you.
అదేవిధంగా మీరు కూడా రండి అన్న. ఒకటే సైడ్ సరే. ఏం పేరు అన్న మీ పేరు?
ప్రవీణ్ రెడ్డి.
ఏం చేస్తుంటారు మీరు?
బిజినెస్.
బిజినెస్ చేస్తుంటారు. ఏం వ్యాపారం? రియల్ ఎస్టేట్ చేస్తుంటారా? ఏం చేస్తుంటారు?
Real estate, travels.
రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. ఓకే, ధన్యవాదాలండి. మరి మీరు ఈ కమిటీలో జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది? ఎప్పటి నుంచి మీరు ఇక్కడ వీళ్ళతో కలిసి ఉంటున్నారు?
నేను 4-5 ఇయర్స్ నుంచి, 5 ఇయర్స్ నుంచి ఉన్నా.
కొంచెం గట్టిగా చెప్పండి. ఇక్కడ ఎలా అనిపిస్తుంది మరి అన్న వాళ్ళ సహకారం ఎలా అనిపిస్తుంది? కాలనీ వాళ్ళ సహకారం అనిపిస్తుంది?
అందరి సహకారాలతోటి ముందుకు పోతున్నాం.
మరి మీరు వయసులో చిన్న వాళ్ళు ఉన్నారు కదా, నాకు డీజే కావాలి, మాకు ఆ పాటలు కావాలని మీరు వాళ్ళని పైన ఒత్తిడి ఏం చేయట్లేదా?
ఎవరిని ఏం చేయట్లేదు, అందరూ మనోభావాలు దెబ్బతినొద్దని అందరితో కలిసిమెలిసి ఉంటున్నాం.
ఏం చేయట్లేదా? ఎందుకంటే యువకులు కదా, ఆ పాట పెట్టి ఈ పాట పెట్టి చాలా ఇళ్ళ చాలా కమిటీ సభ్యులు అలిగి అలిగిపోతుంటారు యువకులు, అందుకంటున్నా.
లేదు, అందరం కలిసికట్టుగా ఉండాలనేదే మా కాన్సెప్ట్.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
సార్.
ఇక్కడికి వెళ్దాం. మనమైతే ఈరోజు నాగర్కర్నూలు పట్టణంలో నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో వినాయక మిత్ర మండలి దగ్గర కమిటీ సభ్యుల దగ్గరతో మనం ఉన్నాము. ఈరోజు వీళ్ళు అన్న కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా చక్కగా భక్తులంటే భగవంతుడితో సమానం. వాస్తవానికి ఇందాక కూడా వారు ఉపన్యాసం చెప్పారు, హిందూ సంస్థలను హిందుత్వవాదులను బలపరిచినప్పుడే ఇలా స్వేచ్ఛగా మనం చేసుకోగలుగుతాము. ఎన్ని శివమాలు వేసినా ఎన్ని అయ్యప్పమాలు వేసినా మనము హిందుత్వాన్ని ఆచరించినప్పుడు మనము ఇంకా చూస్తూనే ఉన్నాం మనము. మరి అన్న కూడా ఛాయలు అందించడము చాలా దగ్గర ఏంటంటే పిల్లలతో పంపిస్తుంటారు ఛాయలు, ఆ పిల్లలు కింద పోస్తుంటారు, అక్కడి నుంచి వెనక అంటే కొంచెం ప్రెస్టేజ్ ఫీల్ అవుతుంటారు. అన్న వచ్చినప్పటి నుంచి కూడా ఛాయలు అందించడము, భక్తులకి ఏం కావాలో కొంతమంది ఇంకెప్పుడు అయిపోతుంది హనుమాన్ చాలీసా కూడా అడుగుతారు అన్నను, లేదు మన పని మనం వాళ్ళ పని వాళ్ళు వాళ్ళు లేవని చెప్పడం నేను విన్నాను. అన్న ఎలా అనిపించింది అన్న మరి హనుమాన్ చాలీసా చదవాలని ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ముందుగా ముందుగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మీ పేరేంటన్న? ముచ్చట్లు
మా వినాయక మండపానికి వచ్చి <clears throat> మా వినాయక మండపానికి వచ్చి మాతో మీ ప్రోగ్రాం చేపిస్తున్నందుకు, ముఖ్యంగా మీ ప్రోగ్రాంను అందరూ చూడాలని, మీ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయాలని, షేర్ చేయాలని కోరుకుంటూ, మా పేరు మల్లేష్, ఇంకా నేను ప్రభుత్వ ఉద్యోగిని,
కొంచెం గట్టిగా చెప్పండి. ధన్యవాదాలన్న. ఏం చేస్తుంటారన్న?
గవర్నమెంట్ టీచర్ నేను.
అవును, అన్న టీచర్స్ చెప్తున్నారు ఇక్కడ.
లేదు, గవర్నమెంట్ టీచరు. అయితే నేను ప్రైమరీ టీచర్, SGT.
ఏం సబ్జెక్ట్ చెప్తుంటారు? ఈ మధ్యనే వచ్చారా మీరు?
లేదు, నేను 15 సంవత్సరాలుగా నేను
మా వయసులో చిన్నవాళ్ళు ఉన్నారు కదా, అప్పటికే వచ్చేసారా?
లేదు, 9 అయితే ఒకటి, ఈ రోజున్న ప్రస్తుత సమాజంలో
కొంచెం గట్టిగా చెప్పండి.
అందరము కలిసి జీవించడం ముఖ్యం.
అవునన్న.
అంటే కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కావడం చేత ఎవరికి వాళ్ళుగా విడిపోయినాము.
అవునన్న.
ఇలాంటి వినాయక చవితి ఉత్సవాలు, దసరా ఉత్సవాలలో ఒక కమ్యూనిటీ మొబిలైజేషన్ జరగాలి. అంటే అందరము ఒకే దగ్గర పండుగ జరుపుకోవడం వల్ల అందరి మధ్యలో ఒక స్నేహపూరిత వాతావరణం ఏర్పడడంతో పాటు పెద్దవాళ్ళ నుంచి పిల్లలకు మన సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు, మన పండుగల యొక్క గొప్పతనము ఇవన్నీ తెలుస్తాయి. కాబట్టి గత 10 సంవత్సరాలుగా మొదట వినాయకుడిని ప్రారంభం చేసినప్పటి నుంచి మేము కమిటీలో సభ్యుని. గత 10 సంవత్సరాలుగా వినాయక మండపం ఏర్పాట్లు కానీ, వినాయక కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ మేము దగ్గరుండి పర్యవేక్షిస్తాం. అది కూడా పూర్తి భక్తి భావంతో. ప్రస్తుత సమాజంలో వినాయక పూజ వరకు భక్తి మార్గం ఉంటుంది. పూజ తర్వాత అశ్లీలమైన నృత్యాలు, అశ్లీలమైన పాటలతో ఉంటుంది. కానీ మా వినాయక మండపం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎట్లాంటి భక్తికి సంబంధించిన పాటలు కాకుండా వేరే పాటలు కానీ ఎక్కడ ప్లే చేయడం జరగదు, అలో లేదు.
అలా ఉంది. ఇంకా సౌండ్ కూడా విపరీతంగా లేదన్న.
మేము ఇతరులను ఇబ్బంది పెట్టి కాలనీలో ఇబ్బంది పెట్టే పరిస్థితులు
బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు ఎంతో మంది ఉంటారు కదా.
పేషెంట్లతో పాటు చిన్నపిల్లలు ఉంటారు ఇళ్ళలో.
అవును.
వాళ్ళను ఇబ్బంది పెట్టి మనం ఎంజాయ్ చేయాల, మనం సంతోషంగా ఉండాలనే ఆలోచన మాకు లేదు. ఎవరు ఇబ్బంది కలగకుండా మన పూజా కార్యక్రమాలు సక్రమంగా, సజావుగా అందరికీ నచ్చే విధంగా జరగడానికి మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈరోజు హనుమాన్ చాలీసా కార్యక్రమం చేయడం జరిగింది. గత సంవత్సరంలో కూడా హనుమాన్ చాలీసా పూజా కార్యక్రమం చేయడం. మేము ఏది చేసినా మన
సంప్రదాయానికి అనుగుణంగా.
హిందుత్వాన్ని, హిందూ సమాజాన్ని మేల్కొల్పే విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకు, మన ముందు మన తరాలకు, మాతో పాటు అందరికీ తెలిసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఇక ముందు కూడా వినాయక మిత్రమండలి ఆధ్వర్యంలో చాలా ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేయాలని మేము ఆశిస్తున్నాం.
అన్న, చివరి రోజు మరి ఏ విధంగా మీరు ఊరేగింపు చేస్తారు? ఆ రోజు మళ్ళీ ఏమన్నా
చివరి రోజు ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తాం.
అన్నదానం.
అందులో ఎట్లాంటి సంశయం లేదు.
మళ్ళీ డీజే పాటలు పెట్టాలంటే డాన్సులు ఏమన్నా
డీజే పాటలకు ప్రస్తుతం పోలీస్ వాళ్ళ పర్మిషన్ లేదు కాబట్టి దాని వైపు ఆలోచన కూడా లేదు మా వైపు ఈసారి.
లేకపోవడమే ఉత్తమం అనిపిస్తుంది నాకు కూడా.
ఉన్నంతలో భక్తి భావనతోటి, భక్తి గీతాలతోటి వీలైతే మన తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే బతుకమ్మ సాంగాలు, బతుకమ్మ పాటలతోటి ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ముగించాలని మేము అనుకుంటున్నాం.
భక్తి గీతాలు వేసుకుంటూ బతుకమ్మ సాంగ్స్ ముందు సార్. ధన్యవాదాలు అన్న, చాలా చక్కగా చెప్పారు. మరి ఇక్కడ అన్న కూడా ఉన్నారు. మీ పేరేంటన్నా?
రాజేశ్వరి
మీ పేరేంటన్నా?
మన ఊరు మన ముచ్చట్లకు
దగ్గర దగ్గర
ఏం లేదు, మూత పెట్టి పెట్టాను అదే.
మన ఊరు మన ముచ్చట్లకు ధన్యవాదాలు.
నువ్వు ఉండాలి. ధన్యవాదాలు అన్న.
మా పేరు శ్రీనివాస్ గౌడ్.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఆటో ఏజెంట్.
అది ఏజెంట్, ఓకేనా.
టీ ఏజెంట్.
ఎంతమంది సంతానం?
ముగ్గురు కొడుకులు.
మీ ధర్మపత్ని పేరేంటి?
శైలజ.
శైలజ గారు వచ్చారా ఇక్కడికి ఇప్పటిదాకా?
వచ్చారు. ఆమెనే ఇప్పుడు దగ్గర ఉన్నది మొత్తం.
అవునా?
ఆమె.
ఎలా అనిపిస్తుంది? మీ వయసులో మీరు కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు. అంత చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పటికీ కొంచెం మీరు వయసులో పెద్దగా ఉన్నారు.
మేము ఒక 15 10
ఈ పిల్లలందరూ మీరు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు? ఎలా మీరు చెప్తే వింటారా?
పిల్లలందరూ మన పిల్లలు కాబట్టి అందరు చెప్పినట్టు వింటారు.
ఉమ్.
అందరు మన పిల్లల ఏజ్ ఉన్న పిల్లలే కాబట్టి అందరు మన పిల్లలు ఫస్ట్ పిల్లలే స్టార్ట్ చేసిర్రు. ఇది పిల్లలు స్టార్ట్ చేయడం వల్ల అది ఆ రోజు మేము ఇన్వాల్వ్ అయ్యి 2015లో మేము ఇన్వాల్వ్ అయ్యి పిల్లలు ఫస్ట్ ఒక గణపతికి కొరకు ట్రై చేస్తుంటే మేము ఇన్వాల్వ్ అయ్యి ఒక నలుగురం కలిసి వాళ్ళ కష్టాన్ని గుర్తించి వద్దులే మీరు చేయొద్దని మేమే ఇన్వాల్వ్ అయ్యి దేవుణ్ణి తీసుకురావడం అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాలుగా నిరంతరంగా జరుగుతున్నాయి అన్ని కార్యక్రమాలు.
ఉహుం. ఉమ్. కొంచెం గట్టిగా చెప్పండి అన్న. ఉమ్. వారి కష్టాన్ని గుర్తించారన్నమాట. ఉమ్. మీరంటే జరుగుతుంది.
ఎవరికి ఇబ్బంది లేకుండా కాలనీలో కోలాటము, బతుకమ్మ పాటలతోటి కోలాటాలు వేస్తారు.
అన్న కోలాటం కట్టెలు కూడా ఉన్నాయి, కోలాటాలు కూడా ఇస్తుంటారా? ఉహుం.
బతుకమ్మ పాటలు ఓన్లీ దేవుని పాటలు.
అంటే పోయిన సంవత్సరం, గత సంవత్సరం లడ్డు ఎంత పోయిందన్న వేలం?
గత సంవత్సరం 1,16,000 పెద్ద లడ్డు పోయింది.
ఉహుం.
చిన్న లడ్డు 52,000 నేనే తీసుకున్నాను.
ఉమ్. మీరు తీసుకున్నారా?
52,000కు. ఇప్పుడు 1,16,000కు బాలు డాక్టర్ అంటని ఆర్ఎంపి బాలు డాక్టర్ తీసుకున్నాడు.
గత సంవత్సరం లక్షకి ఎవరు తీసుకున్నారన్న? ఉమ్. ఓకే
ఆయన ఈరోజు రాలేదు, ఇప్పుడు వస్తుందంట.
ఓకే ఓకే.
కాబట్టి
ఇప్పుడు ఎన్ని రోజులు తీస్తున్నారు వినాయకుడు?
9 డేస్లో తీస్తున్నాం. గురువారం రోజు 4వ తారీఖు నాడు తీస్తున్నాము.
9 రోజులు, 4 రోజులు. ఎక్కడ వేస్తారన్న?
ఇలాంటి ప్రాబ్లం లోకల్లో ఎక్కడైతే ఏర్పాటు చేసారో, జనం ఎక్కడ ఉందో వాళ్ళు పోలీసు వాళ్ళు ఎక్కడైతే ఏర్పాటు చేసారో అక్కడనే తీసుకుపోయి వేయడానికే మేము ప్రయత్నం చేస్తాం.
ఎక్కడ తీసుకెళ్తారు? జనం ఎక్కువ ఎక్కడ ఉంటారు? ఉమ్.
ఎలాంటి
ఈ వినాయకుడు నిమజ్జనం అనంతరం మళ్ళీ ఎక్కడైనా మీరు టూర్ బయలుదేరుతుంటారా? అలా ఏమి?
మేము అలాంటివి ఏమి ఉండవు, ఎలాంటి టూర్లు ఉండవు.
మరి డబ్బును కూడా ఎలా మెయింటైన్ చేస్తారన్న?
దీంతో డబ్బులు మొత్తం మెయింటెనెన్స్ ఇప్పుడు మళ్ళీ సారు నేనే మెయింటెనెన్స్ చేస్తుంటాను.
ఈ 1 లక్ష మీరే చేస్తుంటారా?
మేము ఇద్దరమే మెయింటెనెన్స్, వృధా ఖర్చులు అలాంటివి ఉండవు.
వృధా ఖర్చులు అలాంటివి అయితే ఏమి ఉండవు. ఉమ్.
ఏమైనా దేవునికి సంబంధించిన ఖర్చుల కాడికే పెట్టి దేవుని కాడికే వాడుకుంటాం, ఖర్చు పెడతాము.
ఆధ్యాత్మిక కార్యక్రమాలకే ఖర్చు ఎక్కువ పెట్టేట్టున్నారు మీరు.
వేరే దాంట్లకు ఎవరి సొంతాన్ని వాళ్ళు చేసుకోవాల్సింది ఏమన్నా ఉన్నా కానీ అలాంటివి ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటారు.
అలా ఉంది.
దీనికి సంబంధించినవి మాత్రం దేవుడికి దేవునివే పెడతాం ప్రతి ఇయర్.
ధన్యవాదాలు అన్న. చాలా చక్కగా వీళ్ళంతా కూడా ఆ హిందుత్వానికి అనుగుణంగా ధర్మబద్ధంగా మరి ఇప్పుడు చూస్తే మనం కొంతమంది భక్తులు కూడా పిలిపించి మరి వారితో హనుమాన్ చాలీసా చదివించడం జరిగింది. వారు బొమ్మరాజుపల్లి, సుదూర వేరే వేరే గ్రామాల నుంచి కూడా ఒక బృందాన్ని పిలిపించారు.
అవును అవును.
మరి ఇది చేయవలసింది, ఇది వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మరింతమంది కూడా హనుమాన్ చాలీసా అయినా పర్లేదు, విష్ణు ఏదైనా సరే ఒక ఆధ్యాత్మిక ప్రోగ్రామ్ని చేపట్టాలని నేను కోరుకుంటున్నాను.
అంతకుముందు పోయిన సండే రోజు కుంకుమార్చన కూడా చేసినాం.
అవునా?
మాతృమూర్తులకు కృష్ణ కుంకుమార్చన చేయించినాం.
మహిళలను తీసుకొని మహిళతోటి
మహిళలను తీసుకొని 20 మంది మహిళలతోటి కుంకుమార్చన చేయించాం.
చూడండి, ఎప్పుడు నవరాత్రులలో ఏదో ఒకటి ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేపడతామని మన శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పడం జరుగుతుంది. తమ్మి మీరు రండి చివరకు. దా. మనకి ఇక్కడ యువకులు కూడా ఇద్దరు ఒకరు కనిపిస్తున్నారు.
మా పెద్ద బాబే.
ఓకే, బాబేనా?
పెద్ద బాబు ఆయన.
ఓకే. ఏం పేరు చిన్న?
సాయితేజ కూడా అన్న.
సాయితేజ గౌడ్. ఏం చదువుతున్నావు?
బీఫార్మసీ అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు ఎక్కడ జాబ్ సర్చింగ్ ఇంక చదవాలా?
రీసెంట్గానే అయిపోయింది. ఇప్పుడు జాబ్ చూసుకోవాలి.
జాబ్ తీసుకోవాలా? ఇక్కడ సిటీలో ఉంటావా, కల్వకుర్తిలోనే ఉంటావా?
సిటీలోనే ఉంటా.
సిటీలో ఉంటావా? హాస్టల్లో ఉంటావా? ఇట్లా రూమ్ బంధువులు ఉంటారా?
రూమ్.
రూమ్ పెట్టుకున్నావా? మరి ఏంటి మీరంతా ఇక్కడ అప్పటి నుంచి ఉన్నావు యువకులు, ఈ మధ్య ఆ బొట్టు కూడా పెట్టుకున్నట్టున్నావు చాలా చక్కగా.
మేమే పెట్టినాం అన్న వినాయకుడు ఈడ ఫస్ట్ టైం.
మొదట్లో మీరే ప్రారంభించారా? అంటే పిల్లలు పెట్టిన వినాయకుడు అనమాట.
ఫస్ట్ మేమే స్టార్ట్ చేసినాం. నేను, మా ఫ్రెండ్ బాలు, ఇంకొంతమంది కలిసి స్టార్ట్ చేసినాం.
బాలు, ఓకే. ఇంకా ఆహా.
తర్వాత ఇక అన్న వాళ్ళు, అంకుళ్ళు, మా డాడీ అందరూ ఇంకా టేక్ ఓవర్ తీసుకురు దీన్ని.
కొంచెం ఇటురా. అంటే పర్లేదు, మీరు చేసిన కార్యక్రమం విజయవంతమైంది. ఈరోజు ఎలా అనిపిస్తుంది మరి ఇంత పెద్దగా గ్రాండ్గా సక్సెస్ అయినందుకు?
విజయవంతమైన ఆనందమే అన్న మాకైతే.
ఎందుకంటే మీరు పెట్టిన పని కదా. ఎందుకంటే కొంతమంది పెట్టి మధ్యలో వదిలేసి పోవడము రకరకాలు జరుగుతుంటాయి, ఇబ్బందులు ఉంటాయి, గొడవలు అవుతుంటాయి.
ఇక
మీరు పెట్టిన కార్యక్రమం ఇలా లక్ష ఎంత పోయింది లడ్డు పోయింది సరే?
1,16,000.
మీరు ఎప్పుడప్పుడు వస్తుంటారా ఇక్కడ మరి?
ప్రతి సంవత్సరం ఇక ఉంటాం.
ప్రతి నవరాత్రులకి ఇక్కడ ఉంటావా? అయిపోయింది దాకా ఉంటావా?
ఉంటాం.
ఓకే.
ఎక్కడున్నా ఇంకా ఫ్రెండ్స్ లాస్ట్ రోజు ఫస్ట్ రోజు అయితే ఖచ్చితంగా వస్తాం.
ఎంతమంది మరి మొదట్లో మీరు పురుడు పోసింది ఎంత మంచి కొన్ని పేర్లు చెప్పగలవా?
నేను, మా ఫ్రెండ్ బాలకృష్ణ, ఇంకా మహేష్, గణేష్, అంతే.
ఒకటి నువ్వు, నీ పేరు. 2, 3, 4, నలుగురితో ప్రారంభమైందా? ఇప్పుడు అప్పుడు చందా చేశారా?
ఎంత అన్నా 1000 రూపాయలు వచ్చినాయి అంతే. చందాకు పోయినా మామూలుగా ఇట్లే మొత్తం అంతా గల్లీలు గల్లీలు తిరిగినాము. 1000 రూపాయలు వచ్చింది. తర్వాత స్వీట్ హౌస్ అంకుల్.
అప్పుడు ఏ వయసు ఉంది అప్పుడు నీకు? ఏ క్లాసులో ఉన్నావు?
నేను 7th క్లాస్లో ఉన్నా.
7th క్లాస్లో పెట్టాలని అనుకున్నారు అందరూ.
అనుకున్నా.
అప్పుడు ఇన్ని ఇండ్లు ఉన్నాయా అప్పుడు ఇక్కడ?
లేదు, ఒక నాలుగే. మాది, స్వీట్ హౌస్ అంకుల్ది, బాలకృష్ణ వాళ్ళది ఒక 10 ఇల్లులు ఉంటాయి అంతే. ఇప్పుడు ఇంత ఇన్ని హౌసెస్ వచ్చినా కానీ ఇంతకుముందు తక్కువే.
నువ్వు చందా చేస్తున్నా ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతము లడ్డుతోనే దాంతోనే మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇక లడ్డు సవాళ్ళతో మస్తు అవుతున్నాయి.
ఓకే. మీ ఎంతమంది అన్నారు మీరు అన్నదమ్ములు?
అన్నదమ్ములం కాదు పెట్టింది, ఫ్రెండ్స్.
మీరు ముగ్గురు.
ముగ్గురము.
నువ్వు చిన్నైనవా పెద్దయినవా?
నేనే పెద్ద అయినా.
ఇంకా పిల్లలు ఇద్దరు చిన్నోడా?
ఇగో మా చిన్న తమ్ముడు, మా నడిపి తమ్ముడు.
ఓకే. చూడండి మరి పిల్లలు పెట్టిన వినాయకుడు ఈరోజు ఎంతింత ఒడ్డింత అన్నట్టుగా చిన్నగా 1000 రూపాయలు చిన్నతో జమ చేసిన మన సాయితేజ గౌడు, మరి వారి బాలు, మహేష్ అని నలుగురు పేర్లు చెప్పారు. నలుగురితో ఆ ప్రారంభం అంటే చిత్తశుద్ధితోటి ప్రేమతో ఏ పని మొదలుపెట్టినా విజయవంతం ఉందని మనకి తెలుసుకోవచ్చు. మరి ఈరోజు 1,00,000 పైన లడ్డు కూడా వేలంపాటలో పోతుంది. ఈరోజు ఇంతమంది హనుమాన్ చాలీసా ఇంత వైభవం చాలా గొప్ప విషయం అండి. మరి ఈ వినాయక మిత్ర మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై.
జై బోలో గణేష్ మహారాజ్కి.